హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చండి మటన్ కర్రీ అయితే వండుతున్నాను. ముందుగా మటన్ నేను ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్నాను. ముందుగా బాండి అయితే పెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ఈ నాలుగు వేసుకోవాలి. ఇప్పుడైతే మటన్ అయితే వేసుకుందాం. ఈ ముక్క అయితే చక్కగా ఉడికిందండి. 2 స్పూన్లు ఉప్పు, అర స్పూన్ పసుపు, 3 స్పూన్లు కారం, ఇది ఉడుకుతూ ఉంటుందండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని 1 స్పూన్ పచ్చి కొబ్బరి, 1 స్పూన్ జీడిపప్పు, 1 స్పూన్ బాస్మతి రైస్ నానబెట్టుకున్నవి, 1 స్పూన్ గసగసాలు. ఇవి చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ గ్రేవీ ఈ మటన్లో వేసుకోవాలి. కూర అయితే కొంచెం ఉడికిందండి. దీనిలో కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. కర్రీ అయితే ఉడికిపోయింది. కొంచెం కరివేపాకు, కొంచెం పొడి మసాలా, పైన కొత్తిమీర చల్లుకోవాలి. మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Rajini. Thank you.